सबको बोलती हूँ, मुबारक हो सब बात से भी। और यहाँ के स्टाफ को, टीचरों को, हमारे साथ हैं तो काउंसलरों को, वाइस चेयरमैन को, सबको भी मेरे तरफ से आदाब, अस्सलाम वालेकुम। और मैं ख्वाहिश करती हूँ कि यहाँ के बच्चे अच्छा पढ़ को आगे बढ़ना और सब बात से भी हमारे कदिरी टाउन को नाम लगाना अच्छा कर को बोल को मेरी ख्वाहिश है। आप सबसे भी मैं गुजारिश करती हूँ, बहुत मेहनत कर को आगे बढ़ को इंजीनियर, डॉक्टर और लॉयर सब बन को, जज बन को, सब बात से भी IPS, IAS बन को, सब हमारे गाँव को सब बात से भी अच्छा करना कर को बोल को मेरी ख्वाहिश है। आप सबसे भी गुजारिश है कि मेरी ख्वाहिश का एहतराम करें। और
जरूर मैडम, जरूर।
सब बात से भी अच्छा अपने बच्चों के माँ बाप से भी गुजारिश करती हूँ कि बच्चों को आगे बढ़ने में मदद करें और बच्चे आगे बढ़ें तो हम सबको भी हमारे गांव को अच्छा होता है। और उम्मीद रखती हूँ कि मैं मेरे ख्वाहिश का एहतराम करते हुए आप सब भी और यहाँ के स्टाफ भी बहुत अच्छा काम करेंगे और बच्चों को आगे बढ़ने में मदद करेंगे।
अच्छा। Thank you madam, thank you.
అంతటా వాడ వాడల 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో కదిరి పట్టణంలోని 18వ వార్డులో ఉన్నటువంటి గతంలో చాలా విద్యార్థుల్ని ఇక్కడ నుంచి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా తయారు చేసిన పంపినటువంటి ఆజాద్ మోడల్ స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ మన రాజశేఖరాచారి గారికి, మున్సిపల్ కౌన్సిలర్ కిన్నెర కళ్యాణ్ గారికి, సిఏ ఇస్మాయిల్ గారికి, నాసిర్ గారికి, షాబాజ్ గారికి, ఇక్కడ స్థానిక ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మన భారత మాత దాస్య శృంఖాలను ఛేదించడం కోసం, భారతదేశం స్వాతంత్రం కోసం అసువులు బాసిన ఎంతో మంది త్యాగధనుల ఫలితమే ఈ రోజు ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. మనమందరం స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటూ ప్రజాస్వామ్య దేశం, వ్యక్తిగత స్వేచ్ఛ అనే దాంతో మనం కుల మతాలకు అతీతంగా మనము ఈ భారతదేశంలో పుట్టాం, భారతదేశంలో చస్తాం, భారతీయులంగానే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను తెలియజేసుకుంటూ, కుల మతాలకు అతీతంగా ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలా, అదే మనకు భారతదేశంలో ఉన్నటువంటి నానుడి. కాబట్టి ఇతర కుల మతాలను పెట్టే చిచ్చులను మీలాంటి విద్యార్థులు దానికి బలి కాకుండా మనమందరం భారతీయులుగా దేశ పౌరులుగానే ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, భవిష్యత్తులో మీరందరూ భావి భారత పౌరులుగా ఈ దేశానికి ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, లాయర్లు గాను, కలెక్టర్లు గాను, అదేవిధంగా ఎస్పీలు గాను, లేదా ఇంకా రాజకీయ నాయకులు గాను మీరు సేవ